Andhra Pradesh Union of Working Journalist Gajuwaka మహాసభ బుధవారం ఘనంగా జరిగింది. APUWJ విశాఖ జిల్లా కమిటీ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. APUWJ విశాఖ జిల్లా అధ్యక్షులు కాకిరాము అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, నిరంతరం పరిశ్రమిస్తున్న జర్నలిస్టుల కుటుంబ పరంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ సామాజిక స్పృహతో శ్రమిస్తుంటారని అన్నారు. జర్నలిస్టులు సమిష్టిగా పోరాడాల్సిన అవసరం ఉందని, అయితే అందరినీ సంఘటించడం కష్టతరమైన కష్టాన్ని ఇష్టంగా భావిస్తూ అందరినీ ఒకే తాటిపైకి తీసుకొని రావడం అభినందనీయమని అన్నారు. పౌర సమాజాన్ని మేల్కొల్పటమే పాత్రికేయ బాధ్యతని, అటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల సహా సంక్షేమంపై ఇప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లినట్లు తెలియజేశారు. పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలోనూ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశాన్ని పెట్టినట్టు గుర్తు చేశారు. అనంతరం APUWJ సీనియర్ నాయకులు డాక్టర్ ఎంఆర్ఎన్ వర్మ మాట్లాడుతూ, జర్నలిస్టులు స్థానికంగా వారి భద్రత కోసం విశ్రాంత ప్రభుత్వ అధికారులతో అటాక్స్ కమిటీ అనేది ఏర్పాటు చేసుకుని దానిని కలెక్టరేట్ ముందు ఉంచి అనుమతి పొందాలని అన్నారు. వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకునేందుకు వీలుగా నేటి తరం జర్నలిస్టుల కోసం శిక్షణా తరగతులు నిర్వహించాలని సూచించారు. పారిశ్రామిక వాడలో పనిచేస్తున్న జర్నలిస్టులు స్థానిక పరిశ్రమలతో ఉద్యోగుల భద్రత, ఆయా సంస్థల మనుగడలపై అవగాహన కలిగి ఉండాలని, అలాగే జర్నలిస్టులు స్థానికంగా అభివృద్ధి కోసం సామాజిక బాధ్యతతో వార్తా కథనాలు రాయాలని అన్నారు. జిల్లాల వారీగా, శాఖల వారీగా ఉన్న జర్నలిస్టులంతా ఐక్యతతో సమిష్టిగా కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. మరో సీనియర్ నాయకులు నరసింహులు మాట్లాడుతూ, వివిధ రంగాల వారు కూడా పత్రికలు పెట్టడం వల్ల ఈ వృత్తిని నమ్ముకొని పనిచేస్తున్న జర్నలిస్టులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా జర్నలిస్టుల సంక్షేమమే అజెండా APUWJ గాజువాక శాఖ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కమిటీలో గౌరవ అధ్యక్షులుగా పేరుచెర్ల ప్రసాదరాజు, అధ్యక్షులుగా కొయిడాల పరశురాం, ప్రధాన కార్యదర్శిగా ఎల్లపు శేషుబాబు, కోశాధికారిగా దొడ్డి కృష్ణ, ఉపాధ్యక్షులుగా లీలా ప్రసాద్, సాయి జగదీష్, కార్యనిర్వాహక కార్యదర్శిగా గోవింద్, గౌరవ సలహాదారులుగా కృష్ణ, జగదీష్, కృష్ణశ్రీ, సహాయ కార్యదర్శులుగా రామచంద్రరావు, గౌతమ్, రవికుమార్, ఐసీ మెంబర్లుగా రాజశేఖర్ కుమార్, ప్రకాష్, మూర్తి, దాసు, జాన్ వరబాబు, మనోజ్, చంద్రమోహన్, భాస్కర్, ప్రసాద్, ఫణి కుమార్, గంగాధర్లు ఎన్నిక కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో APUWJ రాష్ట్ర కార్యదర్శి విబిఎస్ఎస్ ప్రసాదరావు, విశాఖ జిల్లా కార్యదర్శి కె రామచంద్రరావు, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు చంద్రమోహన్, జిల్లా కమిటీ కోశాధికారి కిల్లి ప్రకాష్, అనకాపల్లి జిల్లా కార్యదర్శి కొరడాల చంద్రశేఖర్, APUWJ నాయకులు హరినాథ్, కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, టీడీపీ గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వర్కింగ్ జర్నలిస్ట్ వారి ఆధ్వర్యంలో మరి జరుగుతున్నటువంటి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మరి ఈనాడు రాజు గారికి, అలాగే ప్రెసిడెంట్గా పరశురామ్ గారికి, ప్రధాన కార్యదర్శిగా శేష్ గారికి, అలాగే క్యాషియర్గా కృష్ణ గారికి, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి నీలాప్రసాద్ గారికి, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సాయి గారికి, మరో వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి జగదీష్ గారికి, జాయింట్ కార్యదర్శి గౌతమ్ గారికి, అలాగే మరో జాయింట్ కార్యదర్శి రామచంద్రరావు, రవికిరణ్, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి గోవింద్ గారికి, గౌరవ సలహాదారులైనటువంటి జగదీష్ గారికి, అలాగే మరో గౌరవ సలహాదారులు కృష్ణశ్రీ గారికి, అలాగే కృష్ణ గారికి, అలాగే ఈసీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొక మారు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఖచ్చితంగా ఒక యూనియన్ అనేది మాత్రం ఉండాలి. ముందు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ముందు సంఘటితం చేయండి, అందరూ కలిసికట్టుగా ఉండండి, తర్వాత పోరాటం చేయండి అని. కనుక ముందు కలిసికట్టుగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఆ అందరినీ కలిపి ఒక దగ్గర తీసుకొచ్చడం అది కష్టతరమైనటువంటిదే. అది మీరు చేసినందుకు ఖచ్చితంగా ఇది ముందుకు ఇంక పోరాటం చేయడానికి, అంటే పోరాటం అంటే ఈరోజు పోరాటాలు అంటే జనరల్గా పౌర సమాజాన్ని మేల్కొనడమే కొలపడమే ఈరోజు పోరాటం. మీ రాతల ద్వారా, మీ ఆలోచనల ద్వారా, ముఖ్యంగా మీ ఆలోచనలు, మీ రాతలు, సో మీ రాతల ద్వారా పౌర సమాజాన్ని బలోపేతం చేయడమే మరి ఈరోజు పోరాటంగా మనం పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పౌర సమాజాన్ని మేల్కోవాల్సిన మేల్కొల్పాల్సినటువంటి బాధ్యత ఇది జర్నలిస్టుల పైన అలాగే నాయకుల పైన కూడా ఉంది. ఒకవేళ పౌర సమాజం కానీ మేల్కోకపోతే మరి ఏమవుతుందంటే అన్యాయం అయిపోతారు, బలవంతుడిదే లోకం అయిపోతుంది, తెలివైనదే లోకం అయిపోతుంది. సో బలవంతుడు పక్షాన మనం ఉండ ఉండడం అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. పేదవాడి పక్కన పక్షాన ఉండాలి, అభాగ్యుడి పక్షాన ఉండాలి, అందరికీ మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి, సమ సమాజ స్థాపన చేయాలన్న ఆలోచన ఉండాలి. ఇవన్నీ కూడా మీ రాతల ద్వారా సాధ్యపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే నేను కొన్నింటి మీద కొన్ని సందర్భాల్లో ఆ రాతలు చూస్తుంటే కోపం వస్తుంటుంది.
ముఖ్యంగా అంటే పేపర్లో చెప్పడం కరెక్ట్ కాదు ఉంటారు. అందులో నేను ఏదైతే అందుకే ఆ పేపర్ పేపర్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు ఉంటారు, అది రాతల ద్వారా చూపిస్తూ ఉంటారు. కనుక ఇంకా మెరుగుగా రాసేటటువంటి ఆలోచన రావాలని నా ఉద్దేశం. మనం ఆరోపణలు అంటే గతంలో ఒక డిస్కషన్ వచ్చింది, అది తెలియదు. దాంట్లో మరి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది, సమయం కేటాయించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు పరిస్థితులు చూస్తే, జర్నలిస్టులకు పరిస్థితులు చూస్తే చాలా కష్టతరంగా ఉంది. కుటుంబాన్ని పోషించాలి, పిల్లల్ని చదివించాలి, పిల్లల చదువుతో పాటు వాళ్ళకి సెల్ ఫోన్ కొనాలి, మంత్లీ దానికి రీఛార్జ్ చేయించాలి, బండి కొనాలి, అద్దె కట్టాలి, ఇంకా ఉన్నతమైన స్థాయి చదివించడానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు చూశారు. పిల్లలు ఇంకా కొన్ని ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో వాళ్ళు రాణిస్తుంటే వాళ్ళు ఇంకా స్థాయికి తీసుకెళ్లాలనే తపన పడుతున్నటువంటి వాళ్ళు కూడా చూశాను చాలాసార్లు. కనుక ఇవన్నీ కష్టంతో కూడినటువంటిదే. ఈ ఈ సమయంలో పెరుగుతున్నటువంటి ఎక్స్పెండిచర్ బట్టి కనుక నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటాను. మీరు ఏదైతే జర్నలిస్టులకి ఇబ్బంది పడుతున్నారు, ముఖ్యంగా చాలామందికి ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు, ఆ హౌస్ రెంట్ విషయంలో కావచ్చు, లేకపోతే హౌసింగ్ విషయంలో కావచ్చు. ముఖ్యంగా నాకైతే ఆలోచన ఏంటంటే సంఘటన చేయడానికి ఒక వేదిక కావాలి కనుక ఏదో ఒక మంచి బిల్డింగ్ ప్లేస్, మా జర్నలిస్ట్ అందరికీ కూడా బిల్డింగ్ మంచి బిల్డింగ్ ప్లేస్లు ఇవ్వాలని మా కాలేజీలో అయితే చాలా గట్టిగా ఉంది. ఖచ్చితంగా ఈ నా సమ నా పదవీ కాలంలో నేను ఖచ్చితంగా మీకు గాజువాకలో తెలియజేస్తాను. ఇది ఎందుకంటే ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి వారికి ఇవ్వాలి, లేకపోతే ఏమవుతుందంటే కబ్జాలు గురైపోతున్నాయి, సొంత ప్రయోజనాలకు గురై సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను ఈ దాడులు ఎవరైనా సరే జర్నలిస్టుల పైన దాడులు చేసినా సరే ఖచ్చితంగా వారిపైన కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాతల ద్వారా మీకు బా సపోజ్ ఎవరైనా బాధపడ్డారు మీరు రాతల ద్వారా బాధ బాధపడితే వచ్చి చెప్పాలి ఇలా ఉందని చెప్పేసి, దానికి మళ్ళీ మనం రీజాయింటర్ ఇవ్వడానికి కూడా మనం వెనకాల ఆడవద్దు. రీజాయింటర్ ఇవ్వడానికి నష్టమే ఉంది. ఇప్పుడు మా లోకేష్ బాబు వస్తున్నారు అంటే హెల్తీ సొసైటీ వస్తుంది, సమాజం బాగా బాగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం, అంటే అభివృద్ధి చెందినటువంటి సూచిక, అభివృద్ధికి సూచికగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలామంది పర్సనల్గా తీసుకుంటున్నారు. మీ అందరికీ నేను అండగా ఉంటాను. ఒక మంచి బిల్డింగ్ నాకు గాజు మారే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా పార్టీ తరఫున నేను రాష్ట్ర అధ్యక్షుడిగా మేము కూడా కొంత సిఫార్సులు చేయడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, వారు జాతీయ అధ్యక్షులు కనుక వారికి పూర్తి అవగాహన ఉంది. మేము కూడా మా సూచనలు సలహాలు ఈ నాకున్నటువంటి ఈ పొజిషన్ ద్వారా వాళ్ళకి వాళ్ళు కూడా తెలియజేస్తాం. మీ రిక్వెజిషన్స్ అన్నిని జర్నలిస్టులు మనం బాగా చూడాలి, వాళ్ళకి లేఅవుట్లు వేయాలి, వాళ్ళకి హౌసింగ్ కల్పించాలి, హౌసింగ్ నిర్మాణం చేయాలని చెప్పేసి వారు చాలా తన మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కనుక ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటుంది. మీరు ఏం చెప్పినా న్యాయపక్షాన్ని ఉండేటటువంటి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకమారు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
సుప్రీంకోర్టు ఈరోజు హౌసింగ్ పాలసీ సుప్రీంకోర్టులో క్లారిటీ లేకుండా ఉండడం, ఇలాంటి అంశాలు ఉన్నాయి. సరే, ఏదేమైనా APUWJ ఐజేయు చేసినటువంటి అంశాలు చాలా అంశాలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ తెలుసు. ఆ దిశగా మీరందరూ కూడా యూనిట్గా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా APUWJ నాయకత్వం అది నాలుగైదు ప్రెస్ క్లబ్లుగా ఏర్పడిన తర్వాత కూడా అర్బన్ జిల్లాలో మనం మరింత యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. మనకు నిజమే అనకాపల్లి జిల్లా కమిటీ ఉండొచ్చు, లేదు అల్లూరి సీతారామరాజుకి ఉండొచ్చు. అల్టిమేట్గా ఉత్తరాంధ్రకి గుండెకాయ లాంటి విశాఖ విశాఖ అర్బన్ జిల్లా కమిటీ ఎంత బలంగా ఉంటే రాష్ట్ర నాయకత్వం అంత బలంగా సమర్థవంతంగా పనిచేయడానికి ముందుంటుంది. డెఫినెట్గా మీ అందరి సహకారంతో ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నానంటే మీరు అందించినటువంటి సహకారమే. వర్మగా నేనేమి ఎదిగిపోలేదు. అది APUWJ నర్సింహులు అవ్వచ్చు, ఇంకో అవ్వచ్చు, ఇంకో అవ్వచ్చు, మీరందరి సహాయ సహకారాలతోనే ఈ స్థాయిలో ఉన్నాను. పిల్లలు కూడా మంచి స్థాయిలో ఉన్నారు. సామాజిక బాధ్యతతో వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయంలో కొంత ఖర్చు పెట్టడానికి కూడా మా పిల్లలు సిద్ధంగా ఉంటున్నారు. ఆ దిశగా రాబోయే రోజుల్లో ఏపీడబ్ల్యూజేని మరింత బలం చేద్దాం. అవసరం అవుతే APUWJ రాష్ట్ర మహాసభల్ని, ఐజేయు జాతీయ మహాసభలు కూడా విశాఖపట్నంలో పెట్టడానికి మనం అందరూ కూడా పనిచేద్దాం. ఈ సందర్భంగా మనోహర్ సత్యనారాయణ గారు చెప్తా ఉంటారు, చాలా అంశాలు కూడా చెప్పారు. నా రిక్వెస్ట్ ఇప్పుడు APUWJ నాయకత్వం రామచంద్ర గారు, రాము గారు కొంత రాష్ట్ర నాయకత్వంతో కూడా మాట్లాడి అటాక్స్ అండ్ అట్రాసిటీస్ కమిటీ, జర్నలిస్టుల మీద దాడులు జరిగిన సందర్భంలో, జర్నలిస్టుల మీద వేధింపులు జరిగిన సందర్భాల్లో పోలీస్ అధికారులు, కలెక్టరు ఉన్నటువంటి కమిటీ ప్రభుత్వం నియమిస్తూ ఉంటారు. నేను అంటున్నాను, ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు, ఎందుకు ఆ కమిటీని మనమే ఫామ్ చేద్దాం. నాయకత్వం కూర్చొని పౌర సంఘాలని, ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి జడ్జిని, రిటైర్డ్ అయిన పోలీస్ ఆఫీసర్ని, మన యూనియన్లో ఒకరిని ఇద్దరు కలిపి అటాక్స్ అండ్ అట్రాసిటీస్ కమిటీని మనమే ఫామ్ చేసి కలెక్టర్ని గుర్తించమని చెప్పి అడిగే దిశగా ఆ కమిటీని ఫంక్షన్ చేయాలి. ఎక్కడో ఇన్సిడెంట్ జరిగినప్పుడు కమిటీ లేదనో లేదు ఏం జరిగిందో తెలియకుండా ఉండేటువంటి పరిస్థితి కాకుండా మరింత అడ్వాన్స్ గా మరింత అడ్వాన్స్ గా ఈ విశాఖ అర్బన్ జిల్లా APUWJ కమిటీ ముందుకెళ్ళి అటాక్స్ అండ్ అట్రాసిటీస్ కమిటీని మన నాయకత్వమే ప్రభుత్వానికి ప్రతిపాదించే దిశగా మన కమిటీని ఫామ్ చేద్దాం. కమిటీని మూడు నెలలకు ఒకసారి ఫంక్షన్ చేద్దాం. అదే సందర్భంలో ప్రొఫెషనల్ స్కిల్స్ పెంచడానికి కూడా మనకు రీసెంట్గా చూసాం కలకత్తాలో జరిగినటువంటి అంశం. ఈ అంశం పట్ల మనల్ని మనం ఏం అర్థం చేసుకోవాలి, మన ప్రజెంటేషన్ ఎలా ఉండాలి, కలకత్తాలో జరిగింది కదా మనకెందుకులే అనేది కాకుండా అలాంటి అంశాల పట్ల మరింత మనం అవేర్నెస్గా ఉంటే ఇక్కడ కూడా అలాంటి సంఘటనలు చేయడానికి జరగకుండా ఉండడానికి మనం కొంత ఉపయోగపడుతుంది. ఆ విధంగా ప్రొఫెషనల్ స్కిల్స్ పెంచడానికి కూడా అవసరమైతే ఆంధ్ర యూనివర్సిటీ ఆచార్యులు ఉన్నారు, మన సీనియర్ శశాంక్ మోహన్ లాంటి వాళ్ళు, పాఠాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, ప్రెస్ అకాడమీ, ఇవన్నీ ఉంటాయి, నేను కాదనలేదు. మనకు సంబంధించి ఉత్తరాంధ్రలోనే ఒక ఆదర్శమైనటువంటి attacks and atrocities committee Visakhapatnam నుంచే జరగాలి, ప్రొఫెషనల్ స్కిల్స్ కమిటీ కూడా ఇక్కడి నుంచే జరగాలి. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళందరూ సీనియర్స్ ఉన్నారు. సో అందువల్ల మనం కనీసం మూడు నెలలకు ఒకసారి ఈ కమిటీలన్నీ కూడా ఫంక్షన్ చేసే విధంగా తీసుకెళ్దాం. ఆటోమేటిక్గా మనం పనిచేయడం ప్రారంభిస్తే ప్రభుత్వం మనల్నే గుర్తిస్తారు. సో ప్రభుత్వం కమిటీ వేస్తుందా చేస్తుందా, వేసిన తర్వాత సమావేశం పెడతారా లేదా, this are not secondary. Yes, మనం చేయగలం, చేయాలనేటువంటి సంకల్పం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేద్దాం, ఆ విధంగా నడిపిద్దామని చెప్పి ఈ అర్బన్ జిల్లా నాయకత్వాన్ని మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అటువంటి మార్పుల నేపథ్యంలో మనందరూ డిజిటల్ మీడియా బాగా Google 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 map అన్నీ వచ్చేస్తున్నాయి. అసలు మీడియా అవసరం ఉందా లేదా, సాంప్రదాయమైనటువంటి మీడియా ఏంటి, వస్తున్నటువంటి సోషల్ మీడియా ఏంటి, కానీ ఒక్క అంశం మనం తెలుసుకోవాల్సింది వర్కింగ్ జర్నలిస్టుగా. ఎస్, గూగుల్ ఉంటుంది, కాదని లేదు. గూగుల్లో ఫలానా APUWJ గురించి సానుకూలమైన అంశాలు చెప్పమంటే గూగుల్ సానుకూలమైన అంశాలు బాగా చెప్తారు. అదే గూగుల్ APUWJ గురించి ప్రతికూలమైన అంశాలు చెప్పమంటే ప్రతికూల అంశాలు కూడా చెప్తారు, ఏదైనా చెప్తారు. కాకపోతే అది చెప్పడమే చేస్తారు. కాకపోతే ఇక్కడ మనం ఏ అంశాన్నైనా జర్నలిస్టులుగా మనం అర్థం చేసుకునే స్థాయి, దాన్ని అమలు చేసేటువంటి స్థాయి, ఇవన్నీ మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టెక్నాలజీ అవసరమే, టెక్నాలజీ ఎంతవరకు అవసరమో, ఎంతవరకు వాటి మీద ఆధారపడవచ్చు అనే అంశాలు కూడా మనం అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు శరవేగంగా వస్తున్నటువంటి మార్పుల నేపథ్యంలో మీడియాలో వస్తున్నటువంటి మార్పులు చూస్తున్నాం. మనం స్పష్టంగా అధికార పార్టీకి కొన్ని పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియా అనుకూలంగా, వ్యతిరేకంగా, ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా కొన్ని పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతిపక్ష పార్టీకి వ్యతిరేకంగా కొన్ని పత్రికలు మీడియా ఉన్న సందర్భాల్లో మనం ఉన్నాం. ఇది సరికాదు. మనం వర్కింగ్ జర్నలిస్టులుగా పత్రికా యాజమాన్యాలు, ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు అధికార పార్టీకో ప్రతిపక్ష పార్టీకో సానుకూలంగా ఉండొచ్చు, కానీ వర్కింగ్ జర్నలిస్టుగా మనం యాజమాన్యాల వైఖరికి, వర్కింగ్ జర్నలిస్టు యొక్క మనకు సంబంధం లేదు. వర్కింగ్ జర్నలిస్ట్గా జర్నలిజం వేరు, యాజమాన్యాలు వేరు అనేది మనం కేటగిరికల్గా మన చర్యల ద్వారా, మన యాక్షన్ ద్వారా, ఇలాంటి సమావేశాల ద్వారా మరింత ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దిగజారిపోతున్నాయి, అది ఏ రంగమైనా ఉంది, మనమేమి దాంట్లో మీడియా కూడా ఏం అతీతం కాదు. కానీ ఇలాంటి సందర్భాల్లో, విలువలు దిగజారిపోతున్న సందర్భాల్లో వర్కింగ్ జర్నలిస్టుగా, ఏపీడబ్ల్యూజేగా మరింత విలువలు పెంచే విధంగా ప్రజల్లో ఒక విశ్వాసం సన్నగిల్లుతా ఉంది. మీడియా అంటే, ఈ పత్రిక అంటే ప్రభుత్వానికి అనుకూలం, ఈ పత్రిక అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం అనే అంశం కాకుండా జర్నలిస్టులన్నా ఏపీడబ్ల్యూజే అన్నా ప్రజల పక్షాన ఉంటుంది. అది ఏ పార్టీ అధికారంలోనే ఉంది. సో మన రాతల ద్వారా, మన యొక్క వృత్తి నైపుణ్యం ద్వారా, మన ప్రజెంటేషన్ ద్వారా మనం ఆ దిశగా ప్రజల పక్షాన మన రాతలు ఉండాలి. ఆ విధంగా ఏపీడబ్ల్యూజే కూడా చాలా ప్రయత్నం చేస్తూనే ఉంది. ఇప్పుడున్నటువంటి పూర్వరంగంలో.
దాడులు భౌతికంగా జరుగుతున్నాయి, వ్యవస్థ పరంగా జరుగుతున్నాయి. పోలీసులు కూడా కేసులు మనం చూస్తున్నాం. నిర్దాక్షిణ్యంగా మన మీద కేసులు పెడుతున్నారు. దాని మీద కూడా వక్తలు మాట్లాడాలంటారు. ఆ విషయం కూడా మాట్లాడాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ముందుగా విశాఖ జిల్లా మా కార్యదర్శి గారు రామచంద్ర గారు మాట్లాడతారు. మిత్రులారా,
ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే ఈ సభకు అధ్యక్షత వహించిన యూనియన్ జర్నలిస్టుల సంక్షేమం, ముఖ్యంగా జర్నలిస్టులకు ఎప్పుడైనా కష్టం వచ్చిందంటే ముందుండే యూనియన్ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో అది ఏకైక union Andhra Pradesh working journalist union. మీకు తెలుసు, గత కొన్ని సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున జర్నలిస్టులపై కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో ఏ పార్టీకి సంబంధించి అనుబంధంగా ఉన్నప్పటికీ కూడా ఆ జర్నలిస్టులపై దాడి జరిగినట్లయితే ముందుగా స్పందించిన యూనియన్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. ఒకప్పుడు సంక్షోభంలో సాక్షి ఉన్నా, అలాగే ఏబిఎన్ని కొంతవరకు నిషేధించిన సమయంలో కూడా, అంటే మనకి ఏ పార్టీతో కూడా సంబంధం లేదు, కేవలం జర్నలిస్టుల హక్కులు, జర్నలిస్టులకు సంబంధించిన సంక్షేమంలో మనం ముందు ఉన్నామనడానికి అదొక నిదర్శనం. ఇటు సాక్షి కావచ్చు, అటు ఆంధ్రజ్యోతి కావచ్చు, లేకపోతే టీవీ ఫైవ్ కావచ్చు, లేకపోతే సాధారణంగా మన ఊర్లో మనం పెట్టుకునే చిన్న పత్రికకి సంబంధించిన జర్నలిస్ట్ కావచ్చు, ఎవరికి ఏ కష్టం వచ్చినప్పుడు కూడా ముందుగా మనం ఉండి దాన్ని పరిష్కరించే ప్రయత్నం మనం చేస్తాం. ఇటీవల మీరు చూడొచ్చు, నెల రోజుల క్రితం ఈ విషయం మీదే మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు సీఎం గారిని, అట్లాగే లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. గతంలో ఎవరైతే జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయించారో వాటిని అన్నింటిని కూడా తొలగించాలని కోరడం జరిగింది.
యూనియన్ అంటే ఈ యూనియన్లోకి చాలా యూనియన్లు ఏర్పడ్డాయి. అనేక సంస్థలు ఉన్నాయి. ఇప్పటికీ మనం గత ప్రభుత్వం అపరిష్కృతంగా ఉన్న ఇళ్ల స్థలాలు కానీ అక్రిడేషన్ కూడా సరిగ్గా ఇవ్వని పరిస్థితి ఉంది. అనేక నిబంధనలతోటి అక్రిడేషన్లను తగ్గించారు. వాటి మీద కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. మన యూనియన్ రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమంతో పాటు అన్ని సమస్యల గురించి పోరాడుతుంది. సమావేశానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఒక కొత్త ఉత్సాహం ఉరకలేస్తుంది. ఇప్పుడే చంద్రబాబు గారు చెప్పారు, అరవై ఏడేళ్ల సుదీర్ఘ ప్రయాణం చేసిన ఈ APUWJ రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలపై అనేక పోరాటాలు చేసింది, అనేక సందర్భాల్లో విజయాలు కూడా సాధించింది. అయితే ఒకప్పుడు జర్నలిస్టులకి ఇప్పుడు జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు ఒకప్పటికన్నా తీవ్రమయ్యాయని చెప్పక తప్పదు. ఒకప్పుడు జర్నలిస్టుకి యాజమాన్యాలు ఇంటర్వ్యూ చేస్తే మనం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మనకి ఎంత ఇస్తారో ఏమిస్తారో చెప్పేవారు. ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే కొన్ని సంస్థలు సంస్థ నిల నిలదొక్కుకోవడానికి మీరేం తెస్తారు అని అడుగుతున్నారు. అప్పటికి ఇప్పటికీ ఉన్న తేడా ఇది.
కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు గాజువాకలో మహాసభలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. యూనియన్ బలోపేతం పడడానికి ప్రధాన కారణం ఈ కార్యవర్గం ఏర్పాటు చేయడం. అలాగే మధురవాడ, పెందుర్తిలో కూడా వచ్చే నెలలో కార్యవర్గాలు ఏర్పాటు కూడా జరుగుతుంది. మన యూనియన్ కూడా చాలా బలోపేతంగా తయారవుతుందని చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాను. అలాగే జిల్లాలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో ఉన్న నాయకులు కూడా ఈసారి జర్నలిస్ట్ సమస్యల పట్ల గట్టిగా స్పందించాలని, అక్రిడేషన్, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రధానమైన సమస్యలపై పోరాటం చేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు. కనుక మీరందరూ కూడా మాకు అలాగే ఇక్కడ నుంచి నేను మాట్లాడడానికి గల కారణమైన వ్యక్తులు పిల్లి ప్రకాష్ గారికి, అలాగే నాకు ఎటువంటి సందేహాలున్నా ఫోన్ ద్వారా ఆయనతో.
నమస్కారం తెలియజేస్తూ, ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ఏ సంఘమైనా ఏర్పడుతుంది, ఏ యూనియన్ ఏర్పడుతుంది. కానీ సమస్యలు ఎక్కువ ఎక్కడుంటాయంటే గ్రామీణ ప్రాంతాల్లోనూ పారిశ్రామిక ప్రాంతాల్లో ఉంటాయి. అటువంటి పారిశ్రామిక ప్రాంతమైనటువంటి గాజువాకలో ఈరోజు ఈ సభను ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో రోజు అధికారులు ఉంటారు, నాయకులు ఉంటారు. ఈ పారిశ్రామిక ప్రాంతానికి వచ్చేటప్పటికి మన జర్నలిస్టు సోదరులకు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వారే తోడుగా ఉంటారు. ఎన్నో సమస్యలతో సతమతమవుతుంటారు. ఇప్పటికి అరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన APUWJ మన ఒక గుర్తింపు యూనియన్. ఈ యూనియన్ ఇప్పటికీ అప్పటికీ ఇప్పటికీ అలా పోరాటం చేస్తూనే ఉంది. మిగతా యూనియన్ల వలె మనం ఏదో అది ఇస్తాం ఇది ఇస్తామని మన ప్రతిమారి మన యూనియన్లకి ఆహ్వానించాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా.